మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు కవాతు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లా ఎస్పీ బాలస్వామి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు తూప్రాన్ సీఐ కృష్ణ, ఎస్ఐ నవనీత గౌడ్ ఆధ్వర్యంలో పోలీస్ బలగాలు కవాతు నిర్వహించారు. ఎన్నికల్లో ప్రజలు భయభ్రాంతులకు, ప్రలోభాలకు గురికాకుండా భరోసా కల్పించడం కోసమే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కవాతు నిర్వహించినట్టు సీఐ కృష్ణ తెలిపారు. ప్రజలు శాంతియుత వాతావరణంలో ఓటాకు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C I Krishna, Veldurthi S I Navaneetha Goud, Shivampet S I Mahipal Reddy, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు రానున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఈ మా మెదక్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా వెల్దుర్తి మండలంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. సెంట్రల్ ఫోర్స్తో మనం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం ఉద్దేశం ఏంటంటే, ఇక్కడున్న గ్రామంలో ఉన్న పరిస్థితులు, ఈ మండలాల్లో ఉన్న పరిస్థితులు అవగాహన కోసము ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తాము. కాబట్టి ఎన్నికల దృష్టి పెట్టుకొని ఇది నిర్వహించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.